తణుకులో మీ హుషారు చూసా ఈరోజు తణుకు మీటింగ్ ఆదుర్స్ ఏదైతే పవన్ కళ్యాణ్ గారు పవర్ స్టార్ అవునా కాదా తమ్ముళ్ళు మిమ్మల్ని అడుగుతున్నా నాకు అనుభవం ఉంది వారికి పవర్ ఉంది రెండో కలిసిన తర్వాత తనకు మీటింగ్ ఆదర్శనా ఇది ప్రారంభం మాత్రమే రోజు రోజు మీరు చూస్తారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొట్టుకొని పోవడం ఖాయం నా గొంతు కూడా పోతా ఉంది మన రాష్ట్రంలో అగ్నికి వాయువు తోడైంది ప్రజాగణానికి ప్రజాగ్రహానికి వారాహి తోడైంది ప్రజల నుంచి పుట్టిన ఈ అగ్ని చెడును దహించి వేస్తుంది అహంకారాన్ని బూడిద చేస్తుందని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా నేటి నేటి తణుకు సభ సాక్షిగా చెప్తున్నా సైకిల్ స్పీడ్ కు ఇంకా తిరుగులేదు గ్లాస్ జోరుకు ఎదురు లేదు కమల వికాసానికి అడ్డే లేదు రాష్ట్రానికి అన్ని మంచి రోజులే మా తమ్ముళ్ళు చెప్తున్న యువతకి తమ్ముళ్ళు భవిష్యత్తు మీదే రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి మూడు పార్టీలు చేతులు కలిపాం మూడు జెండాలు వేరు అజెండా జెండా ఒకటి అదే సంక్షేమం అదే అభివృద్ధి ప్రజాస్వామ్య పరిరక్షణ అని చెప్పి మరొకసారి మీకు తెలియజేస్తున్నా రెండు వేల పద్నాలుగులో విభజన కష్టాల నుంచి రాష్ట్రాన్ని గట్టికి మూడో మూడు పార్టీలు కలిశాం ఈరోజు మళ్ళీ కలుస్తున్నాం జగన్ కబంధ హస్తాల నుంచి రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి సిద్ధమా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా కలిసింది మామూలు వ్యక్తులు కాదు అనుభవన నేను తపనున్న పవన్ కళ్యాణ్ గారు దేశాన్ని ప్రపంచ మట్టంలో పెట్టాలని నెంబర్ వన్ దేశంగా తయారు చేయాలని పనిచేసే నరేంద్ర మోడీ గారు కలిసాం ఏం తమ్ముళ్ళు తిరుగుంటుందా అని మిమ్మల్ని అడుగుతున్నా ఇంకో పక్క పవన్ కళ్యాణ్ గారు ఒక సినిమా హీరోనే కాదు కోట్ల రూపాయల ఆదాయాన్ని ఎదుర్కొని సుఖం సుఖమైన సినిమా జీవితాన్ని ఎదుర్కొని ప్రజల కోసం నిలబడ్డ నిజమైన హీరో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అక్రమాల్ని ప్రశ్నించడం కోసం పవన్ నిలబడ్డాడు ప్రజల తరపున గళం వినిపించడం కోసం ప్రశ్నించడం కోసం నిలబడిన పవన్ కళ్యాణ్ గారిని అభినందించమని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా ఈ క్రమంలో పవన్ కళ్యాణ్ గారి పైన వైసీపీ దారుణంగా వ్యక్తిగత దాడి చేశారు అయినా అనేక అవమానాల్ని దాడుల్ని తట్టుకుని నిలబడి నిలబడినటువంటి పోరాట యోధుడు పవన్ కళ్యాణ్ గారని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా నేను ఇబ్బందుల్లో ఉన్నప్పుడు వచ్చి నా కోసం పనిచేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు నా జీవితంలో నేను కానీ మా తెలుగుదేశం పార్టీ కానీ మరిచిపోలేమని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా చీకటి పాలన అంతం చేసే క్రమంలో ఓటు చీలకూడదని ముందు చెప్పిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అది నిజం చేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి మీకు తెలియజేస్తున్నా మన సంకల్పానికి కేంద్ర సహకారం అవసరం ఈరోజు అలాంటి సహకారమే నరేంద్ర మోడీ గారి ద్వారా వస్తుంది అందరం కలిసి ముందుకు పోతున్నాం నేను ఒకే ఒక విషయం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు విజ్ఞప్తి చేస్తున్నా రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం బీజేపీ కలిసి పూర్తి మద్దతు ఇచ్చిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అని చెప్పిన మీకు తెలియజేస్తున్నా ఆ రోజు మద్దతు ఇచ్చారు వెస్ట్ గోదావరిలో పదహైదు సీట్లకు పదహైదు సీట్లు గెలిపించిన ప్రజానీకం మా కళ్ళ ముందు ఉంది అప్పుడే మొదటిసారి రాధాకృష్ణ కూడా ఎమ్మెల్యే అయ్యాడని విజ్ఞప్తి చేస్తున్నా ఇప్పుడు జనసేన పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం బీజేపీ కలిసి వచ్చాం ఏం తమ్ముళ్ళు వైసీపీకి డిపాజిట్లు వస్తాయా అని మిమ్మల్ని అడుగుతున్నా రాణిస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా గట్టిగా చెప్పి చప్పట్లు కొట్టి గట్టిగా చెప్పండి రానియమని ఈరోజు యువత పవర్ చూశాం ఈ యువత పవర్ చూస్తే మీరు గాని కన్నెర్ర చేస్తే జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి పారిపోతాడు ఎక్కడికి పారిపోతాడు లండన్ కు పారిపోతాడు మీరు కన్నెర్ర చేస్తే ఎక్కడికి పోతాడు మా తమ్ముడు చెప్తున్నాడు చేతల్లో చెప్పబట్టుకొని ఎక్కడికి పోతాడో ఇప్పుడే నేను చెప్పను అది చేసి చూపిస్తా నేను పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పద్నాలుగులో మీరు అధికారం ఇస్తే రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని ముందుకు పోయాం అధికారాన్ని ఒక బాధ్యతగా తీసుకున్నాం ప్రతి క్షణం రాష్ట్రం కోసం తప్పించాం అద్భుతమైన రాజధాని ఉండాలని అందరి మద్దతు అమరావతిని మొదలుపెట్టాం ప్రతి ఎకరాకు నీరు ఇవ్వాలని సాగునీటి ప్రాజెక్టులకు ప్రాధాన్యత ఇచ్చి పూర్తి చేశాం ఏడు మండలాలతో కలిపి పోలవరాన్ని డెబ్బై రెండు శాతం పూర్తి చేసిన బాధ్యత ఆ రోజు ఎన్డిఏ పార్టర్స్ కే దక్కింది పదకొండు కేంద్ర విద్యా సంస్థలు తెచ్చి భూములు ఇచ్చి నిధులు సాధించి పనులు చేశాం వందకు పైగా సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చాం ప్రతి ఒక్క కుటుంబానికి బాసటిగా నిలబడ్డాం ఐదేళ్లలో ప్రపంచంలో పెట్టుబడులు తీసుకొచ్చి మా తమ్ముళ్ళందరికీ ఉద్యోగాలు కల్పించాం తమలో జాబు రావాలంటే మళ్ళీ మీకు జాబు రావాలంటే మేము రావాలి కూటమి రావాలి కూటమి రావాలంటే మీరేం చేయాలి ముప్పై రోజులు పనిచేయాలి